యూత్ని విపరీతంగా అట్రాక్ట్ చేసిన చిత్రాల్లో బన్నీ, సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన ఆర్యా మూవీ ఒకటి. ఫీల్ my love అంటూ డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ చిత్రం అల్లు అర్జున్ కెరీర్లో ఓ మైల్ స్టోన్లా నిలిచింది. ఇంతటి బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఆర్యా కథ హీరో నితిన్కి నచ్చలేదు. అదేంటి, అందరికీ నచ్చిన ఆర్య నితిన్కి ఎందుకు నచ్చలేదనుకుంటున్నారా? నిజంగానే ఆర్య మూవీ స్టోరీ నితిన్కి కనెక్ట్ అవ్వలేదు. అసలేం జరిగిందంటే, ఆది మూవీ హిట్ తర్వాత వినాయక్ నితిన్తో దిల్ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఈ చిత్రానికి స్క్రిప్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న సుకుమార్ నితిన్కి ఓ కథ చెబుతానని ప్రొడ్యూసర్ రాజుని అడిగారు. ఆయన ఓకే అనడంతో ఆర్య మూవీ కథ నితిన్కి చెప్పారు సుకుమార్. బట్ ఎందువల్లనో నితిన్ ఈ మూవీకి ఓకే చెప్పలేదు. అయితే ఈ కథ విన్న రాజుకి మాత్రం చాలా బాగా నచ్చింది. దిల్ హిట్ అయిన తరువాత సుకుమార్ని పిలిపించి ఆర్య మూవీని అల్లు అర్జున్తో స్టార్ట్ చేశారు. సో ఆ విధంగా ఆర్య మూవీని నితిన్ వదులుకున్నారు.